విజయవాడలోని కాళేశ్వరరావు మార్కెట్ వద్ద గల ఏపీ వక్ఫ్ బోర్డు కార్యాలయంలో AP Waqf board chairman Abdul Aziz అధ్యక్షతన 8వ బోర్డు సమావేశం జరిగింది. ఇటీవల సౌదీ అరేబియాలో మృతి చెందిన 42 మందికి సంతాపంగా ప్రత్యేక దువా ప్రార్థన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రవేశపెట్టిన అజెండాలపై ఏకగ్రీవ తీర్మానం చేసి పలు మేనేజింగ్ కమిటీలు, మతవల్లీలను నియమించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పలు వక్ఫ్ స్థలాల్లో అభివృద్ధి పనులు ప్రారంభించేందుకు బోర్డు అంగీకరించిందని, వాటికి సంబంధించి 20 కోట్లకు పైగా మెగా డెవలప్మెంట్ ప్లాన్స్ వివరాలను ఎన్సీపీఈ సంస్థ వారు వివరించారని తెలిపారు. సదరు ప్రతిపాదనలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, ప్రభుత్వం అనుమతి సహకారంతో ముందుకెళ్తామని తెలిపారు. ఈ ప్రణాళిక అమలు వస్తే వక్ఫ్ ఆదాయం గణనీయంగా పెరుగుతుందని, ముస్లిం సమాజం బాగుపడుతుందని తెలిపారు. ఈ సమావేశంలో బోర్డు సభ్యులైన శాసనమండలి సభ్యులు రూహుల్లా, శాసనసభ్యులు మొహమ్మద్ నజీర్, ఖాజా అబ్రహం, ఇస్మాయిల్, ఆఫియా, ముక్రమ్ హుస్సేన్, బేఫారీ జాకిర్ అహ్మద్, సీఈఓ మొహమ్మద్ అలీ, వక్ఫ్ అధికారులు పాల్గొన్నారు.
अल्लाह जो मांगने से रह गया कबूल अता फरमा। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
दिसंबर 14 हो।
ఇప్పుడు మనం ఒక ప్రెసిడెంట్ వేసినా లేదా ఒక ముతవల్లి ఉన్నా, he is also an officer, he is also like a government officer, he is liable. Tripartite agreement रखे आते हैं भी अच्छे आदमी है, there is nothing that they are wrong, but system के वजह से वो लोगों को आप सब जने क्या बोलते हैं, इसके पहले है ऐसा ऐसा करता है तू भी कर बोलते। अब ये ट्राइपार्टाइट करे तो रेंट को इवन एग्रीकल्चर लैंड लीज को दिए तो भी वक्फ बोर्ड, मुतवल्ली एंड टेनेंट कौन है तो होगा। That charity will be education, that charity will be for orphans, something वैसा कहना डिजाइन कर सके तो उन्हें विचार without
Yeah, any litigation and with the free land.
Free from encroachments. So उधर दिखाते हैं।
यस सर, वहां हमको प्रेजेंट कर रहे हैं। ओके, ऑप्शन ऐसे हमने 3 ऑप्शंस बनाए हैं सर, जिसमें कि 2 हॉल्स, 2 किचन और रहने के लिए हमने रूम्स भी अकोमोडेट किए, इंक्लूडिंग पार्किंग एंड ग्रीनरीज।
This is option 2, sir, and this is option 3. Option 2 and 3 में जो है।
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.